Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is NeoCare uh, Homeopathy.
శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి జీవితంలో అదృష్టవంతులు అవ్వాలంటే ఏ వృత్తి కలిసి వస్తుంది, వీళ్ళకి ఆకస్మిక ధనలాభం ఎవరి వల్ల కలుగుతుంది, అలాగే వీళ్ళు ఏ జాగ్రత్తలు తీసుకుంటే ధనాన్ని బాగా దాచుకోగలుగుతారు అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో చర్చించే ప్రయత్నం చేద్దాం. ఇది కేవలం ఆర్థికపరమైన విషయాల మీదే చర్చించడం జరుగుతూ ఉంటుంది. కొంతవరకు నక్షత్ర శాస్త్రాన్ని ఆధారంగా తీసుకొని నాడీ సూత్రాల ఆధారంగా మనం దీన్ని విశ్లేషించడం జరుగుతుంది. కాబట్టి కొద్దిగా జ్యోతిష పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి ఇది బాగా అర్థం అవడం జరుగుతుంటుంది. కాబట్టి ఒకటి రెండు సార్లు వింటే ఇంకా మీకు అవగాహన అవుతుంది. ఏదైనా ఒక శాస్త్రం మీద కానీ ఒకరు చెప్పే విషయాన్ని కానీ మీద మనకి నమ్మకం ఉన్నప్పుడు అది ఖచ్చితంగా మనకి జరిగే అవకాశం ఉంది, దాని ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. నమ్మకం లేకుండా ఏ పని చేసినా, ఏ శాస్త్రాన్ని నమ్మినా అది నిరుపయోగం అవుతూ ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి. ఈ కుంభరాశి సహజ రాశి చక్రంలో పదకొండవ రాశి, అంటే లాభాన్ని ఫలితాన్ని ఇచ్చే రాశి. సో ఈ కారణం వల్ల అంటే ఈ రాశిలో జన్మించిన వారు నిరంతరం గొప్పవాళ్ళుగా ధనవంతులుగా ఉండాలి. మనం సంపాదించినటువంటి జ్ఞానాన్ని కానీ ధనాన్ని కానీ పది మందికి పంచిపెట్టాలి అన్నటువంటి దాంతో వీళ్ళ ఆలోచన ఎంతసేపు ఉంటుంది. అంటే ఎంతసేపు కూడా దాచుకుందామనే ఆలోచన అయితే ఉండదు. ఎంతసేపు ఉన్నది పది మందికి ఇద్దామనే ఆలోచనలోనే వీళ్ళ జీవితం అంతా సాగుతూ ఉంటుంది. వీళ్ళ ఆలోచన విధానం ఆ విధంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళ జీవితంలో పది మందికి ఉపయోగపడతారు తప్ప సొంత వాళ్ళకి వాళ్ళకి వాళ్ళు పెద్దగా ఉపయోగపడలేకపోతూ ఉంటారు. ఇది మెయిన్గా ఈ రాశి వారికి ఉన్నటువంటిది మంచి లక్షణమే అనుకుందాం. ఇది భావితరాలకి తర్వాత తరానికి ఉపయోగపడేలాగా మంచి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఏదైనా వీళ్ళకి సంబంధం ఉన్నా లేకపోయినా, ఎక్కడైనా అన్యాయం జరిగినా దాన్ని ఎదిరించి దాన్ని మంచి మార్గంలో పెట్టే మంచి సం సంఘ సంస్కర్తల్లా కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళకి వ్యక్తిగతంగా ఈ రాశికి శని అధిపతి అవటం వల్ల చాలా వరకు ప్రారంభ జీవితం అంతా కూడా అంటే ఏదో అనుభవం వచ్చేదాకా కూడా ఏం చేస్తుంటారంటే వీళ్ళు పది మందికి హెల్ప్ చేయడం, సంపాదించిన ధనాన్ని వాళ్ళకి వీళ్ళకి ఖర్చు పెట్టడం, ఎవరి ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళని ఆదుకోవడం. అంటే ఇంచుమించుగా మనకి సగం జీవితంలో సగ భాగం ముప్పై ఆరు నలభై సంవత్సరాలు వచ్చేదాకా కూడా చాలామంది ఈ విధంగా ఇతరులకి వాళ్ళు సంపాదించిన ధనాన్ని వెచ్చించడం జరుగుతూ ఉంటుంది. వీళ్ళు ఏమాత్రం దాచుకునే ప్రయత్నం అయితే చేయరు. ఎప్పుడు చూసినా కూడా జీరో బ్యాలెన్సే బ్యాంక్లో ఉంటుంది. ఉంటే ఎవరో ఒకరికి ఇచ్చేస్తూ ఉంటారు. ఏదో నెల జీతం వస్తే దాన్ని సం ఖర్చు పెట్టాలి, ఏదంటే ఏదో విధంగా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంటే ఏదో ఇంటి అద్దెలో ఇంకో సోర్సో లేదా పెద్దవారు పంపించిందో ఈ విధంగా వీళ్ళ దాన్ని ఇచ్చేస్తుంటారు. ఇది ప్రారంభ జీవితంలో వీళ్ళు జాగ్రత్త పడి ఫస్ట్ నుంచి కూడా వీళ్ళు సంపాదించిన దాంట్లో ఒక టెన్ పర్సెంట్ సేవింగ్స్ చేసుకున్న హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళ చివరి జీవితంలో కానీ మొత్తం జీవితంలో ఎవరిని ఏమీ ఆశించకుండా వీళ్ళు సంపాదించింది టెన్ పర్సెంట్ దాచుకుంటే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు కోటీశ్వరుల కన్నా గొప్పవాళ్ళుగా ఉండే అవకాశం ఉంది. సో అయితే వీళ్ళు ఆ విధంగా చేయలేకపోతుంటారు. ఎవరన్నా సహాయం అడుగుతారని ముందుగా ఎదురు చూస్తూ ఉంటారు. అంటే వీళ్ళకి లాభస్థానం పదకొండో స్థానం అన్నది సహజ భాగ్యస్థానం అయినటువంటి ధనుసు రాశి. సో ఆ కారణం వల్ల అంటే వీళ్ళకి విద్యా సంస్థలు స్థాపించడం వల్ల, లేదంటే విద్యా సంస్థల్లో ఉద్యోగం చేయడం వల్ల, లేదంటే మంచి ప్రావీణ్యం సంపాదించి మంచి ఉపాధ్యాయుడిగా లెక్చరర్గా ఉండడం వల్ల ఎక్కువగా ఆర్థికపరమైనటువంటి సక్సెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ పదకొండో స్థానం గురువుది అవటం వల్ల గురువు కారకత్వాలైనటువంటి విద్య, అలాగే బ్యాంకింగు, ఫైనాన్స్ సంబంధించిన సంస్థల్లో బాగా రాణించగలుగుతూ ఉంటారు. అలాగే ఈ ధనుస్సు రాశిలో ఉన్నటువంటి నక్షత్రాల్లో ముఖ్యంగా అక్కడ మూలా నక్షత్రం అయినటువంటి కేతు ఉండడం వల్ల కేతు నక్షత్రం ఎంతసేపు కూడా వైరాగ్యాన్ని, ఆధ్యాత్మికతని సంపాదించి పెడుతూ ఉంటుంది. కష్టానికి తగ్గ ప్రతిఫలం ఇవ్వకుండా సరే ఏదో నాలుగు మంచి మాటలు చెప్తే సరిపెట్టుకునే స్థాయిలో ఉంటుంది. సో ఆ కారణం వల్ల వీళ్ళు ఎంత కష్టపడ్డా కూడా తక్కువ వేతనాన్నో తక్కువ ప్రతిఫలాన్నో పొందడం జరుగుతూ ఉంటుంది. అయితే కేతు మూలా నక్షత్రానికి డిస్ట్రక్షన్ కారణం అవుతుంటాడు అన్నమాట. ఈ మూలా నక్షత్రానికి అధిపతిగా ఉన్నటువంటి కేతువు, అధిదేవత అయినటువంటి అమ్మవారు కూడా ఒక చాలా ప్రళయం తర్వాత, ఒక చాలా పతనం తర్వాత, మొత్తం నాశనం అయిన తర్వాత మళ్ళీ జీవితంలో పైకి రావడం జరుగుతుంటుంది. అందువల్ల ఏంటంటే వీళ్ళ జీవితంలో మొత్తం వాళ్ళ యొక్క ధనాన్ని, పెద్దలు ఇచ్చిన దాన్ని మొత్తం కోల్పోయి జీరో చేసుకొని మళ్ళా తిరిగి పుంజుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
అయితే శుక్రుడు పదకొండో స్థానంలో ఉన్నటువంటి పూర్వాషాఢ నక్షత్రాధిపతి అవటం వల్ల వీళ్ళకి బిఫోర్ మ్యారేజ్ కన్నా ఆఫ్టర్ మ్యారేజ్ అనుకూలించే పరిస్థితులు ఎక్కువగా కనబడుతుంటాయి. ఉద్యోగం చేసే భార్య కానీ లేదంటే చాలా ఎకనామికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి భార్య రావడం వల్ల జీవితంలో ఎక్కువగా వీళ్ళు వివాహం తర్వాత బాగుపడడం తెలుస్తూ ఉంటుంది. అంటే అప్పటికి వీళ్ళకి మనీ యొక్క విలువ తెలియడం వల్ల అప్పుడు వీళ్ళు సంపాదించింది అలాగే జీవిత భాగస్వామి ద్వారా వచ్చింది దాచుకుంటే అప్పటి నుంచైనా సరే వీళ్ళు సక్సెస్ఫుల్గా మరి మంచి జీవితాన్ని అనుభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వీళ్ళకి ఎక్కువగా భార్య ద్వారా కలిసి వస్తుంది, విద్యా సంస్థల ద్వారా కలిసి వస్తుంది, ప్రభుత్వ ఉద్యోగం ద్వారా కలిసి వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ రవి ఉత్తరాషాఢ నక్షత్రానికి రవి కూడా పదకొండో స్థానంలో ఉండడం వలన ఖచ్చితంగా వీళ్ళకి మరి గవర్నమెంట్ లెక్చర్గా కానీ అంటే బ్యాంకింగ్ రంగంలో కానీ ఖచ్చితమైనటువంటి అభివృద్ధి ఉంది. ఇంకా బాగా మనకి తొమ్మిదో స్థానం భాగ్యస్థానం కాబట్టి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో వచ్చే అవకాశం ఉంది. అలాగే ఏంటంటే ఈవేళ ఏదన్నా ఒక ధార్మిక సంస్థ, ఆధ్యాత్మిక సంస్థని ప్రారంభించడం వల్ల కూడా అనుకూలించే పరిస్థితులు ఉన్నాయి. ఇంకా అలాగే ధనస్థానం కూడా ఏమైంది వీళ్ళకి మీనరాశి అవ్వటం వల్ల వాక్స్థానం అదే కాబట్టి వాక్కు ద్వారా ఉపయోగించి ధనాన్ని సంపాదించడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి నక్షత్రాలు ప్రయత్నం చేస్తే గురువు యొక్క నక్షత్రం గురువు యొక్క రాశి అవ్వటం వల్ల ప్లీడర్లుగా, న్యాయవాదులుగా ఉపయోగపడతారు. శని గురువు కలిసి ఉండడం వల్ల ధర్మ కర్మాధిపతి యోగం ఏర్పడడం వల్ల ప్రవచనాలు చెప్పడం, జ్యోతిష్యం లాంటి శాస్త్రాల ద్వారా సంపాదించే అవకాశం ఉన్నది. మరి బుధుడు కూడా జ్ఞానానికి కారకుడు కాబట్టి వీళ్ళు విద్యని ఎంత బాగా ఏదో విద్య, జ్యోతిష విద్య లేదంటే కెమిస్ట్రీయా, ఫిజిక్సా, మ్యాథ్సా, ప్రవచనాలా, భాగవతమా, ఏది నేర్చుకున్నా దాని ద్వారా వీళ్ళు ఉపాధిని పొంది వీళ్ళ బోధనల ద్వారా పది మందిని మంచి మార్గంలో పెట్టే మంచి స్థాయి కలిగే వాళ్ళు. ఇదే వీళ్ళు సంపాదించిన విద్య వీళ్ళకి ధనం అవుతుంది, అదే జీవితాంతం వీళ్ళలో ఉంటుంది. అది ఎంత సంపాదించినా ఎంత కోటీశ్వరుల కన్నా వీళ్ళ విద్య వీళ్ళకి ధనం, భాగ్యం, సౌభాగ్యం కూడా. స్వస్తి.